హలో, నంద్యాల, కర్ణాటక.
ఎక్కడికి రాలేదు మనం?
నంద్యాల. చలో.
వస్తావు నంద్యాలలో? నంద్యాలలో ఏం చేస్తాం?
డ్రెస్ తీసుకుంటాం. డ్రెస్.
నువ్వేం చేస్తావు పొట్టి?
డ్రెస్ తీసుకుంటా.
ఇంకా
ఆడుకుంటాం. ఆడుకుంటాం. తర్వాత తింటాం తింటాం తింటాం.
ఇంట్లో టమాటా పచ్చడి చేసాను.
చాక్లెట్ తింటాం.
భోజనం ఇంటికి వచ్చినాకే టమాటా పచ్చడితోటే. చెప్పు, ఏంట్రా అంటున్నావు?
Super hero.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
అమ్మాయివా అబ్బాయివా నువ్వు?
అబ్బాయి.
ఖతం,
హిమాన్షి,
bye bye, tata, good bye, Gaya.
ఏమైంది Himanshi? అలిగావా? Bus వచ్చేస్తుంటే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫోన్ కనుక్కోసుకొని.
ఏ హిమాన్షి, ఇగో సబ్స్క్రైబ్ టు my channel అని చెప్పు. హిమాన్షి సబ్స్క్రైబ్ చెప్పు చెప్పు.
Subscribe, like, subscribe.
యాంద్రా నిన్నది? ఒకసారి మళ్ళీ చెప్పు హిమాన్షి, చెప్పు.
బస్సు వచ్చేసింది.
That is auto ray.
ఆటోకేనా పోయేది?
కాదు, బస్కి. హిమాన్షి చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇలాంటిది ఏదో ఉందని నాకు ముందే తెలుసు, అందుకే ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాం.
నంద్యాల.
ఎందుకు
కొనుక్కోడానికి.
డ్రెస్ ఎందుకే నీకు?
నీకు డ్రెస్సులు బా ఉన్నాయి కదా, ఎందుకు ఇంకా ఈ పక్కదానికి డ్రెస్సులు ఎందుకు?
ఏ భలే ఉన్నావు హీరోయిన్ లాగా. పవన్ కళ్యాణా నువ్వు?
హిమాన్షి హిమాన్షి హిమాన్షి, ఇటు ఇటు ఇటు.
ఏది పవన్ కళ్యాణ్ ఎలా అంటాడు చెప్పు. ఇగో పవన్ కళ్యాణ్ ఎలాగంటాడు చెప్పు. హిమాన్షి తగ్గేదేలే అంటారు కదా, చూపి.
ఇగో చెప్పు ఇలాగా. అది
అయ్యా తీసుకొచ్చుకుంటావా? ఎందుకు మట్టి అయితాయా? అయ్యో అలిగింది.
యూకేజీ.
యూకేజీ ఎల్కేజీయా?
యూకేజీ.
నువ్వు ఎల్కేజీ కదా.
యూకేజీ, ఎల్కేజీ,
దసరా హాలిడేస్లో ఒకటి జంప్ చేసావే ఏంటి?
ఎల్కేజీ,
మరి యూకేజీ అంటున్నావు ఇందాక. యూకేజీయా ఎల్కేజీయా?
ఎల్కేజీ.
ఇటు తిరిగి చెప్పు.
యూకేజీ.
యూకేజీయా ఎల్కేజీయా?
యూకేజీ.
గుడ్, ఎల్కేజీలో పడండి.
మీ మేడంకి ఫోన్ చేసి చెప్పనా, సుప్రజ మేడంకి? ఏ క్లాస్ మరి నువ్వు?
యూకేజీ.
ఏయ్ నువ్వు యూకేజీ ఎల్కేజీయా?
యూకేజీ.
దసరా హాలిడేస్లో మెమరీ లాస్ అయిపోయింది నీకు. నువ్వే
యూకేజీ అంటే అర్థం కావట్లేదా?
ఏంటి ఏంటి? అదిగో బస్,
హిమాన్షు అదిగో బస్, అదిగో బస్.
అదిగో బస్ అను హిమాన్షి బస్ ఇది. మా ఊరికి ఫ్లైట్ వేసినంత ఆనందంగా ఉంది బస్ వేసినందుకు. స్టాప్ స్టాప్ అనండి, ముందుకెళ్ళొద్దు,
ఎలా అనుకుంటుంది వెనక్కి.
వెనక్కి వెనక్కి. ఎక్కండి ఎక్కండి, బురద వచ్చిద్ది అంతా. ఇంకెక్కండి, ఎక్కు. ఇంకా వస్తున్నారు. కొట్టి కొట్టి.
అయ్యో
హాయ్ గాయ్స్, ఎక్కడికి వెళ్తున్నావు? యువర్ జుట్టు కమింగ్ రైట్.
ఓకే,
చెప్పు చెప్పు పొట్టి. టెల్.
Bye. See you. Bye bye.
Bye bye.
You.
నువ్వు చెప్తేనే మమ్మీ కొంటుంది.
మా పబ్లిక్ కొంటావా?
అస్సలు తినకూడదు, పేగులు చుట్టుపోద్ది.
వీడియో తీ.
అదేంటమ్మా?
లాలీపాప్ కొండాలండి.
ఇగో అది బబుల్ గమ్మా బబ్లిక్ గమ్మా?
పబ్లిక్.
అరే తిను తిను. చెప్పలే. హలో ఎక్స్క్యూజ్ మీ, కథం, బై బై. ఏమైనా ప్రాబ్లం వచ్చిందా మీకు? ఏ విధంగా మీకు సహాయపడగలను? అయ్యయ్యో, ఎవరికి? చీ, నీకోసం ఇంత పెద్ద బస్సు ఆపారా? ఓయ్, నీకోసం ఇంత పొడుగు బస్సు ఆపారా? బస్సు మొత్తం ఆపేశారా?
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
Thank you చెప్పావా? ఎవరికి? కండక్టర్కి చెప్పావా? ఏమని? Thank you అన్నావా? ఎవరికి? ఎందుకు? ఏం ఆపాడు? బస్సు ఆపినందుకు చంద్రబాబు నాయుడుకి థ్యాంక్సా? ఎందుకు ఆపారు హిమాంశు? ఎందుకు ఆపారు బస్సు? ఎందుకు చెప్పు, క్లారిటీకి చెప్పు. చుచ్చుకా కొట్టి కూర్చో పని. మనిషి ఎక్కడికి వెళ్ళి తిరుగు. పెట్టు అక్కడ. ఫస్ట్ తీసుకోవచ్చు వాటర్ బాటిల్. ఏంటి మనిషి ఏంటవి? రండి. ఉండు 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 పైన lift కాదు Himanshi, లిఫ్ట్లో వెళ్దామా స్టెప్స్ పైన వెళ్దామా?
A few moments later.
రండి రండి రండి. మంచి నేను నేను తీస్తాను నేను తీస్తాను.
ఇదిగో అమ్మ.
లిఫ్ట్ ఏది?
ఇగో రండి గైస్, ఇలా
అంటే హిమాన్షి లిఫ్ట్ ఎక్కితే సరిపోదు హిమాన్షి, అక్కడ వస్తుంది అది వన్ టూ త్రీ అని. హాయ్ చెప్పు పాపకి. హాయ్. దా దా. ఏంటి నువ్వు పెట్టి ఏం పేరు పెడతావు? నీ పేరు హిమాన్షి కదా.
నువ్వు దాంట్లో పట్లాగి తింటావా మంచి?
పొట్టి ఏం కొనుక్కుంటావు పొట్టి? ఏంటి ఏంటి హిమాన్షి ఏంటి ఏ
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
ఏమైంది?
నీకేమైంది? నీకేం కావాలో తీసుకో. నువ్వు ఎల్లోని అది ఎల్లోని. నీకే
నాకా?
త్రీ ఫార్టీ నైన్. ఈ frocks buy one get one free అంట, బాగున్నాయి కదా? Buy one get one free, బాగున్నాయి కదా ఫ్రాక్స్. ఏ లక్కీ రా పొట్టి, నువ్వు పెట్టుకో పొట్టి. ఇవి చూడండి కదా, టూ ఫ్లోర్లో పెద్దవాళ్ళ అంట, ఫస్ట్ ఫ్లోర్ మీ హిమాన్షి నీకేం కొనుక్కోవాలో తెలియట్లేదా?
టూ ఫ్లోర్స్ వెళ్ళిపోదాం.
ఇవి పెద్దవాళ్ళ సెక్షన్ హిమాన్షి, హిమాన్షి పెద్దవాళ్ళ సెక్షన్.
చేసుకుంటారు
ఏంటి నువ్వు వేసుకుంటావా హిమాన్షి?
హిమాన్షి?
అది బాగుంది.
ఇది బాగుంది.
ఏంటి ఏంటిది డబ్బులు మరి?
ఇది కొనుక్కో, బాగుంది.
రా వెళ్దా. నీకు మంచి ఫ్రాక్ వేసి ట్రైల్ చేద్దామా? ట్రైల్ చేద్దామా? మంచి పెద్దవాళ్ళు ట్రై చేద్దాం, నీకు మంచి చేస్తాను. అటుగా అవన్నీ ట్రై చేద్దాం రండి. ఇటు వచ్చి తిరుగు, బాగుందా? రౌండ్ రౌండ్ ఇప్పుడు మళ్ళీ
నేను వేరే వేరే మాట్లాడు.
వేరే దగ్గర బాగానే ఉన్నాయి, నువ్వు తీసుకోపోనీ దాంట్లో మరి కావాలన్నా. త్రీ ఫార్టీ నైన్ అంట.
నేను చూసి నేను సెలెక్ట్ చేసుకుంటా నేను సెలెక్ట్ చేసుకుంటా నాకు నేను సెలెక్ట్ చేసుకుంటాను అలా.
ఏంటి? ఓకే పో తీసుకో. జీన్స్ కావాలంటే బ్యాగ్ జీన్స్ ఒకటి. ఇది ఒకసారి అసలు ఏంటి హిమాన్షి?
Hand bag hand bag
ఏది ఏం కావాలి?
నీకేంది హ్యాండ్ బ్యాగ్?
ఇది చూసి చెప్పు నాకు.
hand bag.
Two zero close. Himanshi చూడు, Himanshi
Go down. Open.
Open
మళ్ళీ మళ్ళీ ఓపెన్.
open.
Wow.
పండి బయటికి కరెక్ట్. బ్యాగ్ బ్యాగ్ తీసుకో. ఏం నచ్చలేదా లక్కీ? లక్కీ నీకేం నచ్చలేదా?
Vishal
ఎక్కడికి? ఏం చేస్తావు అక్కడ?
చలో.
ఏం బ్యాగ్ కావాలి నీకు? కాదు, ఏం బ్యాగ్ కావాలని అడుగుతున్నాను హిమాన్షి. ఏ బ్యాగ్ కావాలి?
అది కావాలి.
రెయిన్బో లాగా ఉండేదా?
ఏమేమి తింటావు హిమాన్షి? ఏం కావాలి? ఐఫోన్ ఫిఫ్టీనా? ఏ అంటే నా కిడ్నీలు అమ్మేద్దామా? మరి నా కిడ్నీ అమ్మితే కానీ మనం కొనలేమే.
అంత కాస్ట్.
అయినా ఆస్తి అనేది మన దగ్గర ఉంచుకుంటే దాని వాల్యూ తెలియదు, అప్పుడప్పుడు అమ్ముతుండాలి.
నాకే లేదు ఐఫోన్, నీకు ఐఫోన్ కావాలా? దిగండి.
హోటల్ తినడానికి
ఎందుకు
ఏం తినడానికి?
ఐస్ క్రీమ్ తింటా.
ఐస్ క్రీమ్ తింటావా?
జలుబు వస్తుంది ఇప్పుడు క్లైమేట్ చేంజ్.
మరి జలుబు చేస్తే
హాస్పిటల్
హాస్పిటల్కా? ఇంజెక్షన్స్ నొప్పి రావా?
నొప్పి హాస్పిటల్కి వస్తే ఇంటి కాదు.
దీంట్లో ఏమేమి ఏమేమి ఆర్డర్ చేసావు చెప్పు నువ్వు దీంట్లో?
తెలీదు తెలీదు.
చూపి ఐస్ క్రీమ్.
ఎప్పుడు ఫోటో తీస్తే ఉన్నావు?
హిమాన్షి అది తీసి,
ఏంటి హిమాన్షి
ఎప్పుడు ఫోటో తీస్తే ఉన్నావు?
హిమాన్షి అది తీసుకెళ్ళి ఇలా చూపి, అటు చూపి, అది ఇది పైది అటు చూపి, కెమెరా వైపు, కెమెరా తినండి అను, తినండి అను.
నాకు పెడతావా?
తినండి.
ఇద్దరికి ఇద్దరికి హిమాన్షి.
మమ్మీకి ఆకలేస్తుందంట. ఫాస్ట్గా తినేసి ఎక్కడికి వెళ్దాం?
హిమాన్షి
మంచి ఫాస్ట్గా తినేసి ఎక్కడికి వెళ్దాం? ఫాస్ట్గా తినేసి ఎక్కడికి వెళ్దాం? నేను తీస్తాను, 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 పడిపోద్ది ఇది. మళ్ళీ
లక్కీ పాపం సిగ్గుపడుతుంది.
లక్కీ సిగ్గుపడుతుందా మరి నువ్వు?
తిల్లకి ఫాస్ట్గా.
చెప్పు హిమాన్షి,
అదంతా తింటుంది, నువ్వు ఎంత తీసుకుని తింటున్నావు? ఇది పైన తిను,
నాకు thank you చెప్పవా? ఐస్ క్రీమ్ కొనిచ్చా కదా.
నువ్వు ఇంకలాగే లేట్ చేయి.
అలా తాగకూడదు,
పైన తీసుకో,
పడిపోతుంది. వాళ్ళు మళ్ళీ డబ్బులు వేస్తారు దానికి కూడా. అవును, ఇప్పుడు ఐస్ క్రీమ్కి డబ్బులు ఎక్కడ ఉన్నాయి మీ దగ్గర?
నేను తీసిస్తాను, నువ్వు అన్నీ చేయి. అత్త ఇది చూడు అత్త, కావాల్సిన లేట్గా తింటుంది అత్త.
దాంట్లో పెట్టుకో. నేను పెట్టనా?
అత్త
నేను పెట్టనా? టిష్యూసా?
ఇది చూడు అత్త.
అయ్యో.
అలా ఏమన్నా ఇదేమైనా గలీజ్ చేస్తుందా?
ఏంటి నిమ్మకి ఇక్కడ ఏదో అయింది.
అందం అంటుకుంది. గుడ్డ బ్యాడా?
మంచి
మమ్మీ గుడ్డా? ఎందుకు మమ్మీ గుడ్డు? ఐస్ క్రీమ్ తినిపించింది కాబట్టి గుడ్డా?
మంచి నీది ఫస్ట్ అయిందా? లక్కీ అక్కడ ఫస్ట్ అయిందా? ఎవరు ఫస్ట్ తింటారు?
లక్కీ మమ్మీ గుడ్డ బ్యాడా? ఎందుకు?
ఐస్ క్రీమ్
నువ్వు చెప్పు హిమాన్షి, మమ్మీ గుడ్డ బ్యాడా? ఎందుకు?
మమ్మీ ఐస్ క్రీమ్ తెప్పించింది కాబట్టి.
లవ్ you కాదు, ఇందాకేమన్నావు? అబ్బా చెప్పు. సర్లేదు పద వెళ్దాం. అది పెట్టేసి అక్కడ తాగొచ్చు.
టైగర్ బొమ్మ.
ఆ టైగర్ బొమ్మ అంకుల్ వెళ్ళేటప్పుడు ఇస్తాడులే ఫ్రీగా. ఇచ్చేలే, వద్దులే వాటర్ బాటిల్. ఇది ఇలా ఆగండి, కూర్చుంటావా దాంట్లో? లాగేది ఉండాలి, లాగేది ఉంటుంది కదా. సర్లే వద్దులే. రా, ఏదో ఇయ్యే షార్ట్స్ అనే బుడ్డోడికి తీసుకుందామని. ఇవి ఇవి పెద్దగా ఉన్నాయా? చిన్నయా?
ఇక్కడ పర్లే కూర్చో.
అవి పెద్ద పెద్దవి. ముందు చూద్దాం పండి. లక్కీ లక్కీ ఏ లక్కీ అది లక్కీ లక్కీ హ్యాండ్ బ్యాగ్ సరిగ్గా పోయినాము. దాన్ని చూడు, చిన్నదాన్ని చూడు, చూస్తా. ఏదో లేదే లేదు లక్కీ గాడి. ఇటు. చెప్పు
హ్యాండ్ బ్యాగ్ కొందామని హ్యాండ్ బ్యాగ్
ఏం కావాలి? ఎందుకు?
కావాలి.
ఎన్ని డబ్బులు ఉన్నాయి నీ దగ్గర?
మీ దగ్గర ఉన్నాయి.
నా దగ్గర ఉంటే నా హ్యాండ్ బ్యాగ్ నాకుంది. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ అడిగావు కదా,
లేదు.
ముందు ఇక్కడ డ్రెస్ తీసుకున్నా కదా
తీసుకున్నా. అవునా?
హిమాన్షి,
ఇచ్చిన
దాన్ని పిలుచుకురా పాటు వెళ్ళిపోయింది.
అమ్మ.
నెట్ వద్దు, నెట్ మీకు కట్టట్లేదు.
చూడటానికి మెత్తగా ఉంది.
వద్దు, ఏదో ఒకసారి పెట్టుకో, గుచ్చుకోదు, ఒకసారి పెట్టుకో. కలర్ సూపర్ నీకు.
తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎన్ని తీసుకున్నావు?
టెన్.
టెన్. మరి అక్కకి
అక్కడికి లేవు.
ఎందుకు లేవు?
ఉన్న ఉన్న ఎక్కడికి?
అక్కకి మరి తీసుకోమని చెప్పావా? సరే. ఏం చేస్తున్నావు?
చెప్పులు చెప్పులు
ఎందుకు?
వేసుకోవడానికి ఇంకోటి.
నీకు అవి పెద్దవి అవుతాయి కదా, అవి పెద్ద సైజు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు హిమాన్షి, అవి నీకు పెద్దవి అయ్యాయి. లేవు అక్కడ. ఈ ఇటు చూడు, ఇటు చూపి. బాగున్నాయా? నచ్చాయా?
చేతిలో ఏంటి హిమాన్షి? ఎవరికి హిమాన్షి? హలో ఎక్స్క్యూజ్ మీ, దా హిమాన్షి రండి రండి. ఆ, ఆ, పదా.
ఏంటది?
ఆకులు, చెట్లు.
చెట్లు. ఏం చేస్తావు వాటిని
ఆటోను దాపెట్టుకుంటా దాపెట్టుకుంటా
మరి? దాపెట్టుకుంటావా? మరి రోజు అట్లా వాటర్ పోస్తావా?
పోతాను. ఇది వల్ల తీరాకి రాదు కదా. అమ్మ, ఇది కొన్ని బాగుంది. చెట్టు.
ఏం చెట్టు?
ఇది చెట్టు.
ఏం ఫ్లవర్స్ అవి? ఇవి ఏం ఫ్లవర్స్?
ఇది రోజా పువ్వు, ఈ రోజా పువ్వు, ఈ చెట్టు.
నాకు ఒకటి ఇస్తావా?
ఈడు.
ఎందుకు?
ఇది నాది, నేను కొనుక్కొచ్చా.
ఎక్కడ పెట్టాలి?
అటు సైడ్ పెట్టే, మమ్మీకి ఇచ్చే. ఆడ పెట్టి.
అక్క అడుగు.
అయిపోయిందా హిమాన్షి షాపింగ్? షాపింగ్ అయిపోయిందా?
రండి.
ఏం కొనుక్కున్నావు? రాయలన్నా ఏది మన బాస్కెట్ పైన తెచ్చుకున్నావు. పట్టుకో.
వామ్మో,
ఎలా మొయ్యాలి ఎలా మొయ్యాలి హిమాన్షి? అవి పట్టుకో పైవి.
ఇది కట్టుకో, ఇది కట్టుకో.
లిఫ్ట్లోకి వెళ్దామా?
ఎట్లా కాదు, బిల్లింగ్ అయ్యట్లేదు. ఇప్పుడు ఎలా ఎలా పట్టుకెళ్దాం ఇవన్నీ? ఆటో చాలా అడుగుతాడు. ఇవన్నీ నీవేనా? ఇన్ని కొనుక్కున్నావా? అన్నీ నీవేనా?
డబ్బులు చాలా డబ్బులు ఉన్నాయి.
అవును, పర్స్ ఎక్కడ పెట్టింది?
అటు నా దగ్గర ఉందిగా.
ఏది?
లేదు.
హలో ఎక్స్క్యూజ్ మీ, మన బ్యాగ్ అటు ఉంది. ఇటు ఇటు ఉంది, తీసేసారు పద. ఇవన్నీ ఎక్కడ పెట్టుకున్నావు? ఏదో ఒకసారి ఒకటి పెట్టుకొని వెళ్ళు. అటు ఒకటి పెట్టుకొని ఎట్లా వస్తా చూడు. వెళ్ళు అటు రాపో. షాపింగ్ అయిపోయిందా హిమాన్షి? మరి ఎందుకున్నావు ఇక్కడ? బస్ బస్ ఎక్కలేదా ఇంకా? బస్ ఎక్కలేదా? ఓ హిమాన్షి, బస్ ఎక్కలేదా? వెళ్ళవా ఇంటికి? మరి ఏ బస్ ఏది మీ బస్సు? రాలేదా? ఏంటిది హిమాన్షి, ఏం కొనుక్కున్నావు నువ్వు అది?
చూపి.
అమ్మ ఇప్పుడే ఇటు ఒక బస్సు వెళ్ళింది మమ్మీ.
ఎటు
ఇటు ఇటు వెళ్ళింది.
ఎటు? అటా ఇటా?
అటు
అటా?
అమ్మ ఇది వెళ్ళింది.
మనం ఎటు వెళ్ళాలి? ఇటా ఇటా? ఇటా? ఎటు? ఇటు వెళ్ళాలి. నువ్వేంటి ఎలా కూర్చున్నావు? బస్ ఎక్కుదామా? వెళ్ళకు హిమాన్షి.
మనిషి మనం ఎటు వెళ్ళాలి? ఇటా ఇటా?
అయితే ఇప్పుడు బస్సు ఇటు నుంచి వస్తుంది, నువ్వు మా నువ్వు ఎక్కకు, ఓకేనా?
ఇదిగో ఒక బస్సు వస్తుంది మమ్మీ.
అదే
ఆ బస్ కాదు మమ్మీ మంది,
ఏ బస్సు అది?
ఇప్పుడు ఇటు వచ్చే బస్సే మంది. కాదు, ఈ వీడియో యూట్యూబ్లో పెట్టినా? ఏమని పెట్టినావు? హిమాన్షి హలో, నీ స్టైల్ ఎవరికి రాదు Himanshi. Waiting for the bus Himanshi? ఏం కావాలి పొట్టి? మన బస్ ఇప్పుడు వస్తుందా పొట్టి? ఓయ్ అది వీకే ఎత్తే ఇదిగో నిన్ను నన్ను అందరిని ఇక్కడే కట్టేస్తారే,
నిన్ను వేసుకెళ్ళి ఎలా అంటారు, అలా కట్టేసి ఉంటారు. తాడుకుని పడేస్తారు.
కట్టేస్తారు. పొట్టి పోతున్నామా? షాపింగ్ అయిపోయిందా? ఎన్ని డబ్బులు అయిపోయినాయి? ఏ ఏం రెండు మిగిలినాయి?
రెండు మిలుకున్నాయి డబ్బులు, రెండు మిలుకున్నాయి. ఇంకా
షాపింగ్ బాగా అయిందా? ఏమేం కొనుక్కున్నావు? అదేంటి, ఏం చేస్తారు దాంతో?
బిస్కెట్
వద్దు కూర్చో. బాగా జరిగిందా షాపింగ్? చెప్పు, బాగా జరిగిందా? బాగుందా నీకు టూరు? ఇదే టూర్ నీకు ఇంకా. హిమాన్షి, హిమాన్షి, బస్సులో ఎవరు నోట్లో ఎవరైనా ఉన్నారా? బస్ అంతా నీదేనా? బస్ అంతా నీకేనా? ఏం కొనుక్కున్నావు హిమాన్షి? చెప్పు హిమాన్షి, బురదలోకి వెళ్ళిపోతావు. ఏంటి?
కావాలి.
అవునా? పద పద పద.
వెళ్ళాక
షాపింగ్ అయిపోయిందా హిమాన్షి? ఏమేం చేసావు? ఇద్దరు
ఇది ఎలా నడు హిమాన్షి, ఇటు చూడు, ఇటు ఇటు హిమాన్షి.
ఏమేం కొనుక్కున్నావు చెప్పు హిమాన్షి.
నేను వెళ్ళిపోతున్నాను, బాయ్. అలా నడు,
ఉన్నాయి
బిస్కెట్ తెచ్చావు కదా, బిస్కెట్.
ఇలా నడు, నడు మనం.
అలా కాదు,
అయ్యో, ఎంత కష్టం వచ్చింది ఈ మనిషి నీకు. ఇంకా బాయ్ బాయ్ చెప్పు. అయ్ ఇటు తిరిగి బాయ్ చెప్పు, ఇటు తిరిగి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు హిమాన్షి, బాయ్ అను.
తిరుగు. సరే అయితే వెళ్ళిపోతున్నా. మంచి బాయ్, వెళ్ళిపోతున్నా.
ఇంకా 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 ఆపేస్తాను వీడియో.
మంచి, నేను నిజంగా వెళ్ళిపోతున్నా.